మనం మంగళవారం పాఠం చూసుకున్నట్లయితే సబ్బాతు దినమున ఇంకా ఎక్కువ సువార్త పరిచర్య చేయుట. ఇక్కడ మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వచనాలు ఒకసారి చదవండి.
వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను ఆంద్రేయ అను వారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతట జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారం చేయసాగింది.
అయితే ఈ వచనాలు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సోమవారం పాఠంలో మనం తెలుసుకున్నట్లు సమాజ మందిరంలో ఆయన బోధ ముగించుకుని పేతురు గృహం దగ్గరికి వెళ్ళి ఒక దినం గడపాలని నిర్ణయించుకున్నారు. అయితే ఇక్కడికి మనకి ఒక ప్రశ్న రావాలండి. అదేంటంటే ఎందుకు పేతురు గారు గృహం దగ్గరికే వెళ్ళాలి అని ఆలోచిస్తే అక్కడ యేసుకు ఒక ప్రణాళిక ఉందని మనం గ్రహించాలి. ఆ గృహం దగ్గరికి వెళ్ళిన తర్వాత పేతురు గారి యొక్క అత్త జ్వరంతో బాధపడి ఉండటం మనం గ్రహించవచ్చు. అయితే యేసుక్రీస్తు వారు ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను స్వస్థపరచడం జరిగింది. ఆమె స్వస్థత పొందుకున్న తర్వాత ఆమె ఏం చేసిందండి?
ఉపచారం చేయసాగింది.
ఆమె వారికి ఉపచారం చేసినట్లు మనకు కనిపిస్తుంది. అంటే వారికి పరిచర్య చేయడం జరిగింది. అయితే ఈ సన్నివేశం ద్వారా మనం ఏం గ్రహించాలి? పేతురు గారి అత్త ఏ విధంగా స్వస్థతపరచబడిన తర్వాత, అంటే రక్షింపబడిన తర్వాత ఇతరులకు సువార్త పరిచర్య చేసిందో, మనం కూడా ఇతరులకు సువార్త పరిచర్య చేయాలని మనం గ్రహించాలి. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న వారిని యేసు ముట్టుకుని ఇంకా అనేక మంది యేసు మాట ద్వారా స్వస్థతపరచబడినట్లు ఈ మార్కు సువార్తలో మనకి కనిపిస్తుంది. అదేవిధంగా అనేక మంది రోగులను యేసు మాట ద్వారా స్వస్థతపరచబడడం అనేక మందిని మనం చూసాం. అదేవిధంగా ఈ మార్కు సువార్తలో ఒకటో అధ్యాయంలో కనిపిస్తుంది. వ్యాధితో బాధపడుతున్న ప్రతి వ్యక్తి స్వస్థత అంటే రక్షణ పొందే వరకు యేసు తన పని నుండి విరామం తీసుకోలేదండి. ఇక్కడ బుధవారం పాఠం చూసుకున్నట్లయితే యేసు చేసిన సువార్త పరిచర్యలోని రహస్యము. యేసు ప్రభువు అనేకమైన అద్భుత కార్యం ద్వారా సువార్త పరిచర్యను కొనసాగించారు. అయితే ఆ యొక్క పరిచర్య చేయడానికి ఒక శక్తి రహస్యం ఉంది. అది ఎవరైనా చెప్పగలరా? ఆ రహస్యం ఏమిటో చూద్దాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం ఒక్కసారి చదవండి.
ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఈ వచనాల్లో జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సూర్యోదయం ముందే లేచి ఆ, తన దినచర్యను ప్రార్థన ద్వారా ప్రారంభించడం మనకి కనిపిస్తుంది. అయితే యేసు ప్రభు మన సువార్త పరిచర్యను అంత గణనీయంగా చేయడానికి గల రహస్యం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా ఆయన ఏకాంతంగా తన తండ్రి సహాయాన్ని పొందుకున్నారు. అయితే ఈ నాలుగు సువార్తల్లో ఏ- ఈ నాలుగు సువార్తల్లో కూడా యేసును మనం ప్రార్థించే మనిషిగా చూడవచ్చు. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి చదవండి.
ఆ దినములు ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను.
ఆ దినం
ఈ వచనాల్లో యేసు ప్రభు ప్రార్థనలో ఒక రాత్రంతా గడిపినట్టు వాక్యం తెలియజేస్తుంది. అయితే మనం ప్రార్థనకి ఎంత విలువిస్తున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాలి. అలవాటు కానీ నిర్ణీత సమయాన్ని కేటాయించుకోవడం కానీ అది మంచి అలవాటు కాదండి. మనం క్రైస్తవులుగా ఎక్కువ సమయం ప్రార్థనలో గడప గడపడం అలవాటు చేసుకోవాలి. అయితే మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, ఎటువంటి పాపములు చేయని యేసు ప్రభువే ప్రార్థనలో అంత సమయాన్ని గడిపినప్పుడు పాపులమైన మనము ఇంకెంత సమయం ప్రార్థనలో గడపాలో మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నాము. గురువారం పాఠం చూసుకున్నట్లయితే, నీవు ఒక రహస్యమును దాచి ఉంచగలవా? మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై నుండి నలభై ఐదు వచనాల్లో చూసుకున్నట్లయితే ప్రభు ఒక కుష్ఠరోగం ఉన్న వారిని స్వస్థతపరిచినట్లు మనకి కనిపిస్తుంది. అయితే పాత నిబంధన కాలంలో కుష్ఠరోగం ఉన్న వారిని అపవిత్రులుగానే ఎంచేవారట. అతడు ఎవరిని తాకకూడదని ఒక నియమం కూడా ఉండేది. కానీ యేసు ప్రభు ఆ కుష్ఠ ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి, నీవు నాకు ఇష్టమే, నువ్వు శుద్ధినిగా కమ్ము అని అతనితో చెప్పెను. అయితే అప్పటి వరకు అక్కడ ఉన్న వారందరూ ఆ వ్యక్తిని అపవిత్రులుగానే పరిగణించారట. అక్కడ ఉన్నవారు యేసు ప్రభుని మోషే ఆజ్ఞాపించిన వాటికి విరుద్ధంగా ప్రవర్తించారని ఆయన మీద నేరోపణ వేయడం కూడా జరిగింది. ఇక్కడ మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై నాలుగో వచనం ఒకసారి చదవండి.
కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేసెను.
అయితే ఈ వచనాల్లో చూసుకున్నట్లయితే, నీవు ఎవరికి ఏమీ చెప్పకు అని చెప్పినప్పటికీ ఆ కుష్ఠరోగి జరిగిన దాని గురించి విస్తారంగా ప్రకటించినట్లు వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. అయితే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఆ కుష్ఠరోగి స్వస్థత పరచడం మంచి విషయం అయినప్పటికీ, ఆ, అది విస్తారంగా తెలియజేయడం కూడా మంచి విషయం అయినప్పటికీ, యేసు ప్రభు ఆ కుష్ఠరోగిని ఎందుకు చెప్పకు ఎవరికైనా ఎందుకు చెప్పాను? అయితే ఆ కుష్ఠరోగి బహిరంగంగా తెలియజేయడం ద్వారా ఆ వార్త దూరంగా ఉన్న వారికి చేరి ఆయన ఇతర పట్టణాలకు వెళ్లకుండా అటుగా వచ్చినట్లు వాక్యం తెలియజేస్తుంది. ఒక రహస్యంను ఆ కుష్ఠరోగి దాచి ఉంచలేకపోవడం వలన సువార్త పరిచర్యకు అడ్డుపడింది. ఈ చిన్న సబ్బతబడి పాఠం దేవుడు దీవించును గాక. ఆమేన్.